మొన్న రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలల్లా కాంగ్రెస్ తొంభై తొమ్మిది స్థానాలు గెలుచుకుంది. అంతకు మునుపు రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు స్థానాలు గెలిచింది. అంటే దాదాపు రెట్టింపు సీట్లు గెలిచిందన్నట్టు. ముఖ్యంగా బలమైన ప్రాంతీయ పార్టీలతోని పొత్తుల పోటీ చేసిన రాష్ట్రాల నుంచి హస్తం పార్టీకి డజన్ల కొద్ది సీట్లు వచ్చినాయి. కమలం పార్టీ కాంగ్రెస్ ని ఎన్నికల టైంలో మన దేశం నుంచే తరిమేయాలని ప్రచారం చేసింది. కానీ తీరా చూస్తే గా పార్టీనే ఐసీయూలో ఉన్నదని అనబట్టిరి. పార్లమెంట్ ఫలితాలు వచ్చినాక పువ్వు పార్టీ సజీవంగానే ఉందని ఫలితాలు చూపెడుతున్నాయని రచయిత రాజకీయ విశ్లేషకులు రషీద్ కిద్వారు ఎద్దేవా చేసిండ్రుల్లా. ఇక కాంగ్రెస్ తన చరిత్రలనే తొలిసారిగా సాధారణ ఎన్నికలల్లో మూడు వందల ముప్పై కంటే తక్కువ మంది అభ్యర్థులను నిలబెట్టిందని అన్నారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత తన మొదటి ఇంటర్వ్యూల ఇండియా టుడే టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూల రాజకీయ విశ్లేషకుడు ప్రశాంత్ కిషోర్ ఏమంటున్నారంటే, కాంగ్రెస్ కు ఇది పునర్జీవన క్షణం అని ప్రజలు అనుకుంటున్నారు, కానీ గది నిజమైతే కాదు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న మూడు రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ లను ప్రశాంత్ కిషోర్ ఎట్లా ఉదాహరించిర్రో చూడుర్రి. కర్ణాటకల కాంగ్రెస్ ఒక విధంగా చెప్పాలంటే ఓడిపోయింది. కొన్ని నెలల కింద గాళ్ళు తెలంగాణను కైవసం చేసుకున్నారు. కానీ గడ సాధారణ ఎన్నికలల్లా కేవలము యాభై శాతం సీట్లే సాధించిండ్రు. హిమాచల్ ప్రదేశ్ లా అన్ని స్థానాల్లో ఓడిపోయింది అని ప్రశాంత్ కిషోర్ చెప్పుకొచ్చిండ్రు. రాజస్థాను, మహారాష్ట్రల కాంగ్రెస్ దాని మిత్రపక్షాల ప్రదర్శన చక్కగా ఉన్నదని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక రాజస్థాన్ లా గత రెండు సార్వత్రిక ఎన్నికలల్లా బీజేపీ క్లీన్ స్వీప్ నమోదు చేస్తే కాషాయ పార్టీ నుంచి కాంగ్రెస్ ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుంది. హర్యానాలో కూడా కాంగ్రెస్ ఐదు సీట్లు గెలుచుకుంది. హర్యానా, రాజస్థాన్ ఫలితాలను బట్టి ఓబీసీలు, ముస్లింలు, దళితులు మళ్ళా పార్టీకి ఓటేసుడు షాల్ చేసిండ్రని రషీద్ కిద్వార్ చెప్పుకొచ్చిండ్రు. అయితే గీ చెదురు మదురు ప్రదర్శనలు పాన్ ఇండియా పునర్జీవనాన్ని చూపించాయని ప్రశాంత్ కిషోర్ అనబట్టే. గిది కాంగ్రెస్ పాన్ ఇండియా పునర్జీవనము అయ్యి ఉంటే పార్టీ తన బలమైన స్థానాలల్లా మెరుగ్గా పనిచేసి ఉండేది అని ఆయన వాదిస్తున్నారు. రాజకీయ విశ్లేషకుడు అమితాబ్ తివారీ మాట్లాడుతూ ఇతర విషయాలతో పాటు కాంగ్రెస్ పార్టీ పునర్జీవన అంశము బీజేపీతోని ప్రత్యక్ష పోరాటంలో తెలుస్తుందని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిల లోక్సభ ఎన్నికలల్లా బీజేపీ కాంగ్రెస్ లు నూట తొంభై స్థానాలల్లా తగ్గఫర్ నడిచింది. అయితే బీజేపీ నూట డెబ్బై ఐదు స్థానాలలో గెలిచింది. కాంగ్రెస్ ఒట్టి పదిహేను స్థానాలే గెలుచుకుంది. గిది బీజేపీకి తొంభై రెండు శాతం స్ట్రైక్ రేటు, కాంగ్రెస్ కు ఎనిమిది శాతమే. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలల్లా రెండు వందల పదిహేను స్థానాల కమలము కాంగ్రెస్ నడుమ గట్టి పోటీ నడిచింది. కమలమేమో నూట యాభై మూడు స్థానాలను గెలుచుకుంటే కాంగ్రెస్ అరవై రెండు స్థానాలకు పెరిగింది అని తివారి చెప్పుకొచ్చిండు.
ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరంలో బీజేపీ స్ట్రైక్ రేటు డెబ్బై శాతం అయితే కాంగ్రెస్ స్ట్రైక్ రేట్ ఏమో ఎనిమిది శాతం నుంచి ముప్పై శాతానికి భారీగానే పెరిగింది. కాంగ్రెస్ నికర సీట్ల లాభాలు బీజేపీతోని ప్రత్యక్ష పోరాటాల నుంచి వచ్చినాయి. గిది కాంగ్రెస్ కు పెద్ద నైతిక బలము అని తివారీ చెప్పుకొచ్చిండు. నాలుగు రాష్ట్రాలు మహారాష్ట్ర, యూపీ, బీహారు, తమిళనాడుల కాంగ్రెస్ దాని ఇండియా మిత్రపక్షాల మద్దతుతోని పోరాడింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లా తొంభై తొమ్మిది సీట్లు గెలిస్తే అందులో ముప్పై ఒక్క స్థానాలల్లా మిత్రపక్షాలే సాయం చేసినాయి. ఇగో కథ గిట్లా ఉన్నది. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది అలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T ten.